హలో పిల్లలు, ఈరోజు మనం ఒక చాలా స్పెషల్ కథ చెప్పుకుందాం. ఇది చాలా కాలం క్రితం జరిగిన ఒక అద్భుతమైన నిజం కథ. అదే మొదటి క్రిస్మస్ కథ. అనగనగా నజరేతు అనే ఊరిలో మరియా అనే ఒక మంచి అమ్మాయి ఉండేది. ఒకరోజు గబ్రియేలు అనే దేవదూత ఆమె దగ్గరకు వచ్చాడు. భయపడకు మరియా, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నీకొక ప్రత్యేకమైన బాబు పుడతాడు. ఆయన పేరు యేసు. ఆయన అందరినీ రక్షిస్తాడు అని చెప్పాడు. కొంతకాలం తరువాత రాజుగారి ఆజ్ఞ ప్రకారం మరియా మరియు యోసేపు బెత్లేహేము అనే ఊరికి వెళ్లాల్సి వచ్చింది. అది చాలా దూర ప్రయాణం. వాళ్లు ఎంతో అలసిపోయి నెమ్మదిగా ప్రయాణం సాగించారు. వాళ్లు బెత్లేహేము చేరుకున్నారు. కాని అక్కడ ఉండడానికి అస్సలు ఖాళీ లేదు. అన్ని గదులు నిండిపోయాయి. పాపం వాళ్లకు ఎక్కడా చోటు దొరకలేదు. చివరికి ఒక దయగలాయన వాళ్లకు తన పశువుల పాకని ఇచ్చారు. అక్కడే ఆ రాత్రి పశువుల మధ్యలో గడ్డివాములో మన బాలయేసు పుట్టాడు. ప్రపంచానికి వెలుగువచ్చింది. దగ్గరలోని పొలాల్లో గొర్రెల కాపరులు ఉన్నారు. హఠాత్తుగా ఆకాశం నుండి దేవదూతలు వచ్చారు. భయపడకండి, మీకు శుభవార్త. ఈరోజు మీకోసం రక్షకుడు పుట్టాడు. ఆయనే క్రీస్తు అని పాటలు పాడారు. దూరదేశంలో ముగ్గురు జ్ఞానులు ఒక కొత్త నక్షత్రాన్ని చూశారు. ఆ అద్భుతమైన నక్షత్రం వాళ్లను బాలయేసు ఉన్న చోటికి నడిపించింది. అందరూ బాలయేసును చూసి ఎంతో సంతోషించారు. జ్ఞానులు ఆయనకు బహుమతులు ఇచ్చారు. అలా దేవుడు మనందరికోసం యేసును పంపించాడు. ఇదే క్రిస్మస్ పండుగ అసలర్థం. హ్యాపీ క్రిస్మస్ పిల్లలు. టాటా.